హాయ్, ఈరోజు సేల్స్ ఫోర్స్ ప్రొఫైల్లో చేసేటువంటి ముఖ్యమైన సెట్టింగ్స్ గురించి చూద్దాం. సో యాప్ పర్మిషన్స్, ఈ యాప్ పర్మిషన్ ద్వారా ఆ, మనం ఏంటంటే యూజర్కి ఆ, ఏ యాప్స్ కనిపించాలో ఏవి కనిపించకూడదో సెట్ చేయవచ్చు. అదేవిధంగా ఆబ్జెక్ట్ పర్మిషన్స్, యూజర్కి ఏ ఆబ్జెక్ట్లో read, create, edit, delete rights ఇవ్వాలి అని డిసైడ్ చేస్తుంది. ఫీల్డ్ పర్మిషన్స్ అంటే ఏ ఫీల్డ్స్ కనిపించాలి, ఏవి హైడ్ చేయాలని కూడా కంట్రోల్ ఈ ప్రొఫైల్ అనేటువంటిది చేస్తుంది. ట్యాబ్ సెట్టింగ్స్, ఏ ట్యాబ్స్ విజిబుల్గా ఉండాలి, ఏవి హైడ్ చేయాలి అని కూడా మనం ఈ ప్రొఫైల్ ద్వారా సెట్ చేయొచ్చు. Record type and page layouts అంటే ఏ టైప్ ఆఫ్ రికార్డ్స్ క్రియేట్ చేయొచ్చు, లేఅవుట్లో ఫీల్డ్స్ ఆర్డర్ ఎలా ఉండాలి అని కూడా కంట్రోల్ చేయొచ్చు. Login hours and I P ranges, user ఏ టైంలో లాగిన్ అవ్వాలి అండ్ తనకి ఐపీ అడ్రస్ ద్వారా తనని ఆ, మనం లిమిట్ అనేటువంటిది చేయవచ్చు.